వైసీపీపై ఏపీ మంత్రి సత్యకుమార్ విమర్శలు గుప్పించారు. సీఎం చంద్రబాబు ఢిల్లీ వచ్చిన ప్రతిసారి రాష్ట్రానికి ఏదో ఒకటి సాధించుకుని వెళుతున్నారని తెలిపారు. రాష్ట్ర పునర్నిర్మాణం కోసం ప్రభుత్వం ప్రయత్నిస్తోందన్నారు. అధికారం కోల్పోయి 2 నెలలు కూడా కాకముందే మైండ్ గేమ్ ఆడుతూ రాజకీయ విమర్శలు చేస్తున్నారని విమర్శించారు. ప్రజా తీర్పుపై ఆత్మ విమర్శ చేసుకోకుండా వైసీపీ వ్యవహరిస్తోందన్నారు. సంపద సృష్టిస్తామని చెప్పామని, కానీ అది ఒక్క రోజులో జరగదని సత్యకుమార్ అన్నారు. ఖజానా ఖాళీగా ఉంది కాబట్టే తప్పనిసరి పరిస్థితుల్లోనే అప్పు చేస్తున్నామన్నారు.
ఇవాళ రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర పునర్నిర్మాణం కోసం, రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా ఎటువంటి రాజకీయ వివక్ష లేకుండా సంక్షేమ ఫలాలు అందించడం కోసం ప్రజాప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రయత్నం చేస్తుంది. పూర్తిగా కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా దీనికి అందిస్తుంది. ఇదే విధంగా ముఖ్యమంత్రి గతంలో వచ్చేసి ఈ విధంగా ఎందుకు ప్రాజెక్టులు సాధించాలని ప్రయత్నం చేయలేదు. వచ్చిన ప్రతిసారి తన వ్యక్తిగత సమస్యల మీదో వ్యక్తిగత కోరికల మీదో వచ్చినట్టుగానే మనం పత్రికల్లో విన్నాం. కానీ ఒక్క ప్రాజెక్టు కూడా 5 సంవత్సరాల్లో వచ్చిన సందర్భంగా కొత్తగా తీసుకురాగా పునర్విభజన చట్టంలో ఉన్న వాటిని కూడా సాధించుకునే ప్రయత్నం చేయలేదు. ఇవన్నీ చేయకపోగా ఇవాళ కొత్తగా ఒక నెల 40 రోజులు కాలేదు అధికారం కోల్పోయి కొన్నాళ్ళు ఇంకా 2 నెలలు పూర్తి కాకముందే కొత్తగా మళ్ళీ మైండ్ గేమ్ ఆడుతూ రాజకీయ విమర్శలు చేస్తూ బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి అంశం మీద ఇదే రకంగా నడుచుకుంటున్నారు. ప్రజలు ఎందుకు ఈ తీర్పు ఇచ్చారు, ఎందుకు ఇటువంటి గుణపాఠం నేర్పారు, మేము చేసిన తప్పులేంటి అని ఆత్మ విమర్శ చేసుకోకుండా మళ్ళీ వెంటనే రాజకీయాలకు తెరలేపి ఇవాళ అనేక రకాల విమర్శలు చేస్తున్నారు. ప్రత్యేకంగా నిన్న కూడా చూశాను నేను.